భారీ కెరటాలతో భారీ కెరటాలతో జలమయమైపోయిన మాయాపట్నం గ్రామం మొత్తం మునిగిపోయింది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్లో భారీ అల్పపీడనం కొనసాగుతున్న నేపథ్యంలో కాకినాడ జిల్లా ఉప్పాడ తీరంలో అలల ఉధృతి పెరిగింది. ఉదయం ఎం కొత్తపల్లి మండలం మాయాపట్నం వద్ద సముద్రం విరుచుకుపడింది. భారీ కెరటాలతో మాయాపట్నం గ్రామం అంతా కూడా జలమయమైంది. దాదాపు డెబ్బై ఇళ్లలోకి సముద్రపు నీరు చేరటంతో స్థానికులు రాకపోకలు అయితే రాలేకపోతున్నారు, బయటికి రాలేకపోతున్నారు అన్నమాట. ఇప్పటికే గ్రామంలో ఇరవై గృహాలు నేలకైతే కూలిపోయాయి, అంటే పడిపోయాయి. అధికారులు గ్రామానికి చేరుకుని సముద్రపు నీటిని వెనక్కి మళ్లించేందుకు ప్రయత్నిస్తున్నారు. జియో ట్యూబ్ రక్షణ గోడలు ధ్వంసం కావడంతో తరచూ గ్రామంలోకి వర్షపు నీరు చేరుతుంది. రాకాసి అలలు వేగంగా దూసుకొచ్చి గ్రామాలపై పడటంతో తీర ప్రాంతాల్లో కోతలకైతే గురవుతున్నాయన్నమాట. సో ఈ విధంగా మీరు చూడొచ్చు, ఊరంతా కూడా మునిగిపోవడం అయితే జరిగింది. డెబ్బై ఇళ్ళలోకి నీళ్ళు చేరడంతో ఎవరు బయటకైతే రాలేకపోతున్నారు. ఇరవై ఇళ్ళు అయితే కూలిపోని ఈ విధంగా పెను విధ్వంసం అయితే సృష్టించబోతున్నాయి అన్నమాట అల్ల అనేవి ఈ గ్రామంలోని. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.